Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మనము గన్నేరాకులు, గన్నేరు పూలు ఉండేవి, మళ్ళా ముదుకాకు, వీటితోటి లక్ష్మీదేవిని అలంకరించి మనం ఎలా చేయాలా పూజ, నెలకు ఒకసారి పౌర్ణమికి కానీ మామూలు శుక్రవారం కానీ ఎప్పుడైనా కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది అలంకరించేది చూపిస్తున్నా మీకు. ఇదేంటి? గన్నేరు ఆకు, గన్నేరు ఆకండి. ఈ విధంగా పెద్ద ఆకులు కూడా ఉన్నాయి, అవి కూడా వేస్తాము. కింద ఒక పెద్ద ఆకు వేయాలి. ఇదిగోండి, పెద్ద ఆకు వేస్తాం కదా, ఇదిగో ఇట్లా. ఇట్లా తీసేసైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఎట్లా అనుకువగా ఉంటే అట్లా చేసుకునేదండి, ఎట్లా అనుకువగా ఉంటే అట్లా. గులాబీ ఇట్లా పూలు ఉండేవి కూడా. ఇవి బతుకమ్మను కూడా ఈ విధంగానే పేరుస్తామండి. బతుకమ్మ కూడా ఇట్లనే పేరుస్తాము. ఈ దేవతను కూడా లక్ష్మీదేవిని ఇదే విధంగా. ఎంత అలంకరణ చేసి పూజ చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇది అలంకరణ ఎప్పటి నుంచో అనుకుంటున్నా చెయ్యాలని. ఇదిగో ఇదిగోండి, ఈ విధంగా చేసుకొని దాని మీద ఏం చేయాలా, ఆకులు పరుచుకోవాలి ఇట్లా మోదుకాకులు.
శుభ్రంగా కడిగి, నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఈ విధంగా అన్నట్లు. నేను పూలు తెచ్చుకుంటా చూపించండి. గులాబీ పూలు తెచ్చుకోవటం మర్చిపోయా, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తీసుకొస్తా, చూపించు. జాగ్రత్త. పసుపు కుంకుమ పూలు తీసుకొని వస్తున్నాను. ఇందాకే తెచ్చుకుందాం అనుకున్నా, తేలా మర్చిపోయినా. తర్వాత కిందికి అనాల, కిందికంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా. ఇది సోల అండి, సోల ధనకుంచె, దాని మీద ప్లేటు, లక్ష్మీదేవి. ఇప్పుడు ఏం చేయాలంటే పూలతో అలంకరించుకోవాలి అంతా. గులాబీలు, గన్నేరు ఆకులు, గన్నేరు పూలు ఉండే అవి మోదుకాకులు.
ఈ విధంగా అలంకరించాను నేను దేవుణ్ణి, చూడండి. ఇందులో బియ్యం పోసుకొని వస్తాను. ఒక నిమిషం ఆపు. ఇదిగోండి, ఇందులో కొంచెంలో నీళ్లు పోస్తున్నానండి, బరువుగా ఆగుతుందని. అది ఇప్పుడు ఆగుతుంది. నీటు అమ్మవారిని ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
ఇదిగో. ఆగండి. వద్దా? మొహం కనబడుతుంది కదా, చెప్పండి పర్వాలేదు. అటు రావాల్సింది నేను అట్లయితే. వద్దా అది కూడా? ఈ విధంగా లక్ష్మీదేవిని గులాబీలతోటి అన్నిటితోటి అలంకరించుకుంటే చాలా మంచి ఈ విధంగా అలంకరించుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఇట్లా ఆహ్వానిస్తే మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటారు. ఉండట్లే, ముఖం కనబడుతుంది అమ్మవారు. అమ్మవారిని ఈ విధంగా అలంకరిస్తున్నాను.
అమ్మ మహాలక్ష్మీర జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదేనండి అమ్మవారి అలంకరణ. నేను ఈరోజు ఈ విధంగా చేశాను. ఎంత పూలతో అలంకరించుకుంటే అంత బాగుంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటారు. ఏ విధంగా అలంకరించుకోవాలా ఏంటి అనేది చూపించాను, చూసుకోండి. ఈ విధంగా లెగ్స్ చుట్టూ చూపించండి, దగ్గరకు చూపించు అమ్మవారిని. ఈ విధంగా తయారు చేసుకోండి. మనకు అలంకరణ బాగుంటుంది, ప్లస్ మనకు అన్నీ అనుకూలంగా ఉంటాయి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. దానికోసమని మనము ఇటు కూడా ఇటు ఈ పక్కన ఇట్లనే చేసుకోండి. అలంకరణ నేను ఎలా చేయాలనేది చూపించాను అంతే. ఇది లక్ష్మీదేవి మనకి లక్ష్మీదేవి కొలువై ఉంటారు కాబట్టి మనము ఈ విధంగా అలంకరించాను చూడండి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై. ఇదేనండి నా యొక్క వీడియో. పూలతోటి అమ్మవారిని అలంకరించాను.
గన్నేరు ఆకులు, గన్నేరు పూలు, మోదుకాకులతోటి ఈ విధంగా చేశానండి. బాగుంటుంది కదా అని, మనకు అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది, అందుకని చేశానండి. అందరూ కూడా వీలైనప్పుడు చేసుకోండి ఈ విధంగా. అమ్మవారి అలంకరణ చాలా మంచిది మనకి. అమ్మవారి అలంకరణ మనకు చాలా మంచిది, చేసుకోండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.